Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Rajeswarapuram గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు మూడవ రోజు, నాలుగవ రోజు అండి. న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. DVR MEMORIAL.దేవ భక్తునిసుబ్బారావు గారు, కానూరు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి.
రెండు పక్కల కొట్టుకోరు.
ఇలా నీళ్ళు వాటర్ రావట్లేగా.
ఏ నీళ్ళు ఎవరు రే? డ్రమ్లో చూడు.
DVR MEMORIAL.దేవ భక్తునిసుబ్బారావు గారు, కానూరు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి ఇవి.
అనుసారి వస్తున్నాయి వాటర్.
తొలిసారిగా న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొంటున్నాయండి ఈ గిత్తలు.
కడిగిరాయా? కడిగిరాయి. కొమ్ము కట్టే విశ్వపడుతుంది.